హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం బ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఈరోజు వీడియోలో కుంకుమ పూజ ఎలా జరిగింది అండ్ అలాగే ఏ టెంపుల్లో కుంకుమ పూజలో పాల్గొన్నాను అనేది వీడియో అనేది చూసేయండి. అండ్ అంతేకాకుండా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఆ తర్వాత పొంగలి నైవేద్యంగా చేసుకొని ఈ విధంగా దేవుడి దగ్గర పూజ అంతా అయితే కానించుకున్నాను అనమాట. పూజ కంప్లీట్ అయిపోగానే టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఇంతకీ ఏ టెంపుల్కి వెళ్ళాను అనుకుంటున్నారా? గంటలమ్మ చెట్టు వీధిలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి అయితే వచ్చానండి. ఇక్కడ ఎంతో విశేషంగా అమ్మవారి అలంకారం అయితే చూశారు కదండి. ఒక్కసారి అయితే చూడండి, ఎందుకంటే చందనంతో అమ్మవారిని ఎంతో చక్కగా పంతులు గారు ఎంత చక్కగా రెడీ చేశారో ఒక్కసారి అయితే చూసేయండి. అమ్మవారి రూపం ఎంత చక్కగా అయితే ఉందో. అండ్ అంతేకాకుండా ఇక్కడ కుంకుమ పూజ కూడా జరిగింది. ఆ కుంకుమ పూజ ఎలా జరిగింది అనేది కూడా ఈరోజు వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే ఇక్కడ మహిళలందరూ అయితే వచ్చేసారనమాట. టెంపుల్కి వెళ్ళగానే మనకి కుంకుమ పూజకి కావలసిన ప్రతి ఒక్క వస్తువుని కూడా మనకి temple వాళ్ళు అయితే అందిస్తారనమాట. అంటే పువ్వులు, పండ్లు, పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, అమ్మవారి రూపు, తమలపాకులు అన్నీ కూడా ప్రతి ఒక్క ఐటెం కూడా ఇస్తారండి. ముందుగా మనం కుంకుమ పూజకి వెళ్ళాలి అనుకుంటే కనుక మనం temple దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవ్వాలి. వాళ్ళు ఒక కూపన్ అనేది ఇస్తారు. ఆ కూపన్ తీసుకుంటే మనం కుంకుమ పూజలు అనేది పాల్గొనవచ్చు అనమాట. ఓకే, మొత్తానికి ముందుగా అమ్మవారికి కుంకుమ పూజకి కావాల్సిన సామాన్లు అన్నీ ఇచ్చారు కదండి. అందరూ అయితే రెడీ చేసుకొని సిద్ధంగా అయితే ఉన్నారనమాట. పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా పూజ వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పూజ ఎలా జరిగింది అండ్ అంతేకాకుండా పంతులు గారు ఎంత చక్కగా మా చేత అష్టోత్తరం చేయించారు. అలాగే తర్వాత లలితా సహస్రనామం చదివాము. ఆ తర్వాత ఈరోజు వచ్చేసి విశేషంగా నాగపంచమి అండ్ మొదటి శ్రావణ శుక్రవారం వచ్చింది కదండి.
కుంకుమ పూజ అయిపోగానే నాగేంద్ర స్వామి పాటలు అలాగే
అమ్మవారికి సంబంధించిన పాటలు అన్నీ అయితే ఎంత చక్కగా పాడారో ఈరోజు వీడియోలో మొత్తం అయితే మీరు ఫుల్ డీటెయిల్గా అయితే చూడొచ్చు. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉంది అనేది ఒక కామెంట్ సెక్షన్లో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి.
మీరందరూ కూడా నాతో పాటు చెప్పాలమ్మా అష్టోత్తరం నూట ఎనిమిది చక్కగా అమ్మవారి పలకండి.
ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వీడియో అయితే వాచ్ చేసేయండి.
ఓం శ్రీ వాసాంబాయై నమః. ఓం శ్రీ కన్యకాయై నమః.
ఓం శ్రీ కన్యకాయై నమః.
ఓం జగన్మాత్రే నమః. ఓం ఆదిశక్త్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం కరుణాయై నమః. ప్రకృతి స్వరూపిణ్యై నమః. ఓం విద్యాయై నమః.
ఓం శుభాయై నమః. ఓం ధర్మస్వరూపిణ్యై నమః. ఓం వైశ్యకులోద్భవాయై నమః. ఓం సర్వస్యై నమః. ఓం సర్వజ్ఞాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం త్యాగస్వరూపిణ్యై నమః. ఓం భద్రాయై నమః. ఓం వేదవేద్యాయై నమః.
హాయ్ చెప్పు.
ఓం సర్వపూజితాయై నమః.
వీడియో తీస్తున్నా.
ఓం కుసుమపుత్రికాయై నమః. ఓం కుసుమనందివత్సలాయై నమః.
తీసావా? ఎన్నిసార్లు తీస్తావు ఏంటి? మాతోనే వచ్చింది కదా.
ఓం శాంతాయై నమః. ఓం గంభీరాయై నమః.
పని చేస్తున్నప్పుడు దయచేసి హ్యాపీగా కూర్చున్నారా?
ఓం శుభాయై నమః.
నాగమణి.
మాత్రే నమః.
ఓం ఆదర్శ వీరమాత్రే నమః.
ఓం అహింసా స్వరూపిణ్యై నమః.
ఓం అహింసా స్వరూపిణ్యై నమః.
ఓం ఆర్యవైశ్య పూజితాయై నమః.
ఓం ఆర్యవైశ్య పూజితాయై నమః.
ఓం భక్తరక్షణ తత్పరాయై నమః.
ఓం భక్తరక్షణ తత్పరాయ నమః.
ఓం దుష్ట నిగ్రహాయై నమః.
ఓం దుష్ట నిగ్రహాయై నమః.
ఓం నిష్కలాయై నమః.
ఓం నిష్కలాయై నమః.
ఓం సర్వసంపత్ప్రదాయై నమః.
ఓం సర్వసంపత్పరాయై నమః.
ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః.
ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః.
ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః.
ఇంక ఇప్పుడు వచ్చేసి లలితా సహస్రనామం అయితే చదువుతున్నాము, అది కూడా చూసేయండి.
హేమాంబాం పీతవస్త్రాం కరలలితశేఖరాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సర్వమంగళాం భవాని శ్రీ విద్యాం శాంతమూర్తిం సకలసర్వతాం సర్వసంపత్ప్రదాత్రీం కుంకుమ విలేపన మాలిక చుంబికస్తూరికాం శ్రీమందహేక్షణాం జనమోహినీం వరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమ భాసురాం ఓం శ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం శ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం శ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్యత భుజద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపక శోక పున్నాగ సౌగంధిక లతస్కచ పురవింద మణిశ్రేణి కనకోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్ర కళాంగాభ మృగనాభ విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక రక్తలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ మాసుర కదంబ మంజరి క్లుప్త కర్ణపూర్ణ మనోహర కాటంక యువళీభూత తపనోడుప మండల పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభు నవ విద్రుమ బింబ.
లలితా సహస్రనామం చదవటం అయితే అయిపోయింది. దిగు దిగు నాగా సాంగ్ అయితే పాడుతున్నారు, అది కూడా చూసేయండి.
దిగు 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 నాగా పిల్లలంతా కూడి నగన్న పుల్లాలేరబోతే నగన్న పుల్లాలో ఉన్నావా నగన్న పుల్లా నాగుమయ్యో నగన్న దిగు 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 నాగో నగన్న దిగు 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 నాగా నగన్న దివ్యాసుందరి నాగో నగన్న మామాలంత గూడి నగన్న బావి నీళ్ళకెళితే
దిగు దిగు నాగా సాంగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి దండాలమ్మో సాంగ్ అయితే పాడుతున్నారు, అది కూడా చూసేయండి.
కరుణించి కాపాడి మమ్ము బ్రోవమ్మా, కరుణించి కాపాడి మమ్ము బ్రోవమ్మా. దండాలమ్మో దండాలమ్మా శ్రీ మహవాంబకు దండాలమ్మా, దండాలమ్మో దండాలమ్మా శ్రీ మహవాంబకు దండాలమ్మా,
బెజవాడ కనకదుర్గ
దండాలమ్మా.
శ్రీశైలం భ్రమరాంబ.
దండా.
చూశారు కదండి, మొదటి శ్రావణ శుక్రవారం రోజున కుంకుమార్చనలో పాల్గొనటం చాలా సంతోషంగా అయితే ఉంది. అండ్ అంతేకాకుండా temple కి వెళ్ళాక తెలిసింది ఏంటి అంటే నాగపంచమి మరియు మొదటి శ్రావణ శుక్రవారం రెండు కలిసి రావటం ఎంతో అరుదైన విశేషం అంట. చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. ఇంకా పూజ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోగానే ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకొని అలాగే పంతులు గారి దగ్గరికి వచ్చేసి పంతులు గారికి తాంబూలం ఇచ్చేసి పంతులు గారి దగ్గర కూడా ఆశీస్సులు అనేది తీసుకున్నానండి. అయిపోగానే ఇంకా ఇంటికైతే వచ్చేసాము. సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Bye bye.